షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టించి మిత్రులు మోసం చేశారంటూ అనంతపురం జిల్లాలో ఓ ప్రధానోపాధ్యాయుడు ఆత్మహత్య చేసుకున్నాడు. డి హీరాహేల్ మండలం మల్లికేటి ప్రాథమిక పాఠశాలలో H.M.గా ఉన్న భాస్కర్ బాబు అనంతపురంలో నివాసం ఉంటున్నారు. ఆయన మిత్రుడు గాజుల శ్రీనివాసులు, అతని స్నేహితుడు Naresh Kumar Reddy share market, online business చేస్తుంటారు. మంచి లాభాలు వస్తాయన్న శ్రీనివాసులు, నరేష్ కుమార్ రెడ్డి మాటలు నమ్మిన భాస్కర్ బాబు బ్యాంకులు, రుణయాప్లు, తెలిసిన వారి దగ్గర అప్పులు తెచ్చి 60 లక్షలు పెట్టుబడి పెట్టారు. ఈ డబ్బులకు ప్రామిసరీ నోటు రాసిచ్చిన వారిద్దరూ లాభం పేరిట నెల నెలా డబ్బులు కూడా చెల్లించారు. అయితే ఏప్రిల్ నుంచి లాభాలు ఇవ్వడం మానేశారు. అసలు మొత్తం ఇవ్వమన్నా స్పందించలేదు. ఈ క్రమంలో అప్పులు తెచ్చిన బ్యాంకులు, రుణ యాప్లకు ఈఎంఐలు కట్టడం కష్టతరమైంది. అప్పులిచ్చిన బయటి వ్యక్తుల నుంచి డబ్బులు తిరిగేయమంటూ ఒత్తిడి పెరిగింది. ఇది తట్టుకోలేకపోయిన భాస్కర్ బాబు కూడేరు మండలం కమ్మూరు సమీపంలోని అగ్రిగోల్డ్ వెంచర్ ఎదుట పురుగుల మందు తాగారు. స్థానికులు గుర్తించి అనంతపురం ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గమధ్యలోనే మృతి చెందాడు. గాజుల శ్రీనివాసులు, నరేష్ కుమార్ రెడ్డి నుంచి 60 లక్షలు ఇప్పించి న్యాయం చేయాలంటూ సూసైడ్ నోట్ రాశారు. భాస్కర్ బాబు భార్య కూడా ప్రభుత్వ పాఠశాలలో హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నారు. వారికి ఇద్దరు కుమారులు ఉన్నారు.